జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము నలభై నాలుగవ శ్లోకము. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హి అవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మ అతివర్తతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, యోగభ్రష్టుడు క్రిందటి జన్మలో యోగము చేస్తూ ఉండటం వల్ల, ఆ యోగాన్ని మధ్యలో ఆపివేయటం వల్ల తనని నేను శ్రీమంతుల కుటుంబములో యోగాభ్యాసము చేస్తూ ఉండేటటువంటి కుటుంబములో పుట్టిస్తాను అని కదా చెప్పాను. అయితే అర్జున, ఆ యోగభ్రష్టుడు క్రిందటి జన్మలో యోగాభ్యాసము చేస్తూ ఉండేటటువంటి అలవాటు వల్ల ఇప్పుడు ఈ జన్మలో ఈ శ్రీమంతుల కుటుంబములో పుట్టి కూడా ఒకవేళ యోగాభ్యాసము చేయకపోయినా ఆ యోగము వైపే ఆకర్షింపబడుతూ ఉంటాడు. ఎందుకంటే గత జన్మలోని అలవాటు వల్ల ఆ యోగము చేయకపోయినా దానిని గురించి తెలుసుకోవాలి అనేటటువంటి ఒక కోరికనైతే కలుగుతూ ఉంటుంది పూర్వజన్మ అలవాటు ప్రభావం చేత. ఆ కోరిక మాత్రము చేత యోగమును గురించి, ఆత్మసాక్షాత్కార సాధనను గురించి తెలుసుకోవాలనే కోరిక మాత్రము చేతనే అతను క్రమంగా ఈ ప్రకృతి బంధము నుండి ముక్తుడవుతాడు. అంటే ఆత్మసాక్షాత్కార సాధన చేయాలి అనేటటువంటి కోరికకి కూడా అంత గొప్ప శక్తి ఉంది. ఈ ప్రకృతి బంధములో నుండి ముక్తులను చేయగలిగినంతటి శక్తి ఆ కోరికకే ఉంది అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మసాక్షాత్కార సాధన చేయాలి అనేటటువంటి ఆలోచన లేకపోయినా పూర్వజన్మలో చేసినటువంటి ఆ సాధన అలవాటు ప్రభావము చేత అటువైపే ఆకర్షింపబడి ఆ ఆత్మసాక్షాత్కార సాధనను గురించి తెలుసుకోవాలి అనేటటువంటి ఒక కోరిక జనించినంత మాత్రము చేతనే ఈ ప్రకృతి బంధములో నుండి ముక్తుడవుతాడు అని అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కార సాధన అంటే ఏమిటో తెలుసుకోవాలనే కేవల కోరికకు ఉండేటటువంటి ఉత్తమమైన శక్తిని గురించి మనకి అనుగ్రహించి చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ కనీసము ఆత్మసాక్షాత్కార సాధన అంటే ఏమిటో తెలుసుకోవాలనే కోరికనైనా కలిగి ఉండే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము పదహారవ రోజు.
సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు ఎంతగా ప్రయత్నము చేసినా సరే కంసుడు దేవకిని చంపే నిర్ణయాన్ని మార్చుకోలేకపోయాడు. అప్పుడు మళ్ళీ వసుదేవుడు ఇంకా ఈ రకంగా అంటున్నాడు. అంటే ఏ రకంగానైనా దేవకిని మృత్యువు నుండి తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వసుదేవుడు. ఎందుకంటే మృత్యు బుద్ధిమత అపోహ్య యావత్ బుద్ధి బలోదయం. బుద్ధి దేహబలము ఇవి ఉన్నంత వరకు బుద్ధిమంతుడు మృత్యువును తప్పించుకునేటటువంటి ప్రయత్నము అన్ని విధాలుగా తప్పకుండా చేయాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. అయితే ఎంతగా ప్రయత్నము చేసినా సరే ఇక మృత్యువు తప్పదు అని అనుకున్నప్పుడు ఆ మృత్యువు బారిన పడినటువంటి వాడికి ఏ దోషము అంటదు. ఈ విషయము తెలిసినటువంటి వాడు కనుక వసుదేవుడు ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. ప్రదాయ మృత్యవే పుత్రాన్ మోచయే కృపణాం ఇమాం. ఆ పన్నురాలైన అంగన రక్షించి సుతులనిచ్చెదనంట. దేవకిని మృత్యువు నుండి తప్పించేటటువంటి ప్రయత్నము చేస్తా. ఎట్లా అంటే ఈమెకు పుట్టినటువంటి పిల్లలను చంపడం కోసం ఇస్తా అని నేను కంసునితో అంటా. అది తప్పు కదా అని అనిపిస్తే ఏమో ఈమెకు పిల్లలే పుట్టకపోవచ్చు కదా, చెప్పలేం కదా. ఒకవేళ పిల్లలు కలిగినా ఆనాటికి కంసుడు కూడా లేకుండా కూడా పోవచ్చు, ఏమైనా జరగవచ్చు. సరే, ఇక ఆకాశవాణి మాటలు తప్పవు అని అంటారా అంటే తప్పొచ్చు. ఒకనాడు మార్కండేయుని గురించి మార్కండేయుడు చనిపోతాడు అని అన్న మాటలు నిజం కాలేదు కదా అని ఈ రకంగా రకరకాలుగా వసుదేవుడు తన మనస్సులో అనుకుంటూ ఉన్నాడు కంసునితో చెప్పే కంటే ముందర. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము నలభై నాలుగవ శ్లోకము. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హి అవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.